అన్నమయ్య జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటనపై వైసీపీ నేతలు అవాకులు చెవాకులు పేలడం వారి అవివేకానికి నిదర్శనమని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. జిల్లాకు విచ్చేసిన సీఎం ఈ ప్రాంతం వెనుకబడి ఉండటాన్ని గుర్తించి సాగు, తాగునీటి పథకాల కోసం నిధుల వరద కురిపించారన్నారు. ఐటీలో చంద్రబాబు చేసిన కృషితో వివిధ రాష్ట్రాల్లో ఉద్యోగాలు సాధించి వచ్చే వేతనాల్లో సొంత ఊరి బాగు కోసం సాఫ్ట్వేర్ ఉద్యోగులు కృషి చేస్తున్నారన్నారు. అలాంటి వారిని విస్మరించడం వైసీపీ నేతల విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్నారు.
ఎవరైనా IT professional అనేవాడు రాజకీయంలో పాల్గొంటే తప్ప అని అడుగుతున్నాను. ఎక్కడైనా రికార్డులో ఉందా అని అడుగుతున్నాను. ఎవరైనా కూడా ఇప్పుడు ఈ నాగరిక ప్రపంచంలో ఇరవై శతాబ్దంలో సోషల్ ఇంజనీరింగ్ అనేది ఒకటి ఉంది. ఎవరికైనా సామాజిక స్పృహ ఎవరికైతే ఉంటుందో ఆ స్పృహ ఉండే వాళ్ళు ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు. ఇలాంటి విషయాల్లో అవాకులు చవాకులు పేలడం చాలా తప్పు. అలాగే సోదరులు ఎవరైతే ఉన్నారో నిన్న చంద్రబాబు నాయుడు గారి సమక్షానే చెప్పాడు, నేను IT professional sir, నా జీతం ఇంత, నేను ఆ జీతం నేను ఇంత మీద మీరు పెట్టిన ఇన్స్టిట్యూట్లలో చదివి మీరు ఆ రోజు బీజం వేసిన IT profession ఎంచుకొని ఈ రోజు నేను ఈ స్థాయికి వచ్చాను. నేను సంపాదించిన డబ్బును కూడా ఈ భూమి యొక్క రుణం తీర్చుకునే దానికి నా తల్లిదండ్రులతో కలిసి వ్యవసాయం చేస్తున్నాను, ఇక్కడ ఈ పంట సాగు చేస్తున్నానని ఆయనకున్న మనో ఆయనకు ఏదైతే ఆయన మనసులో ఉందో అక్కడ వ్యక్తపరచడం జరిగిందే తప్పక ఏం చేయలేదు. దాన్ని ఈ రోజు వైసీపీ ఒకరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రోల్ చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళకి ఇంకా చెంపదెబ్బలు సరిపోవడంలా. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక్కసారి మీరు గమనించండి, ఎనిమిది నెలల నుంచి ఎక్కడైతే సోషల్ మీడియాలో తప్పులు పోస్టులు పెడుతున్నారో, సోషల్ మీడియాలో ఆడబిడ్డల మీద కానీ అలాగే అనాగరికంగా ఎవరి మీదైనా ప్రవర్తిస్తా అంటే ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇలాంటి ట్రోల్ చేసిన వాళ్ళనైతే చట్టపరంగా శిక్షించేదానికి మా ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటాం.